రేవంత్ రెడ్డి గారిని ప్రశాంత్ కిషోర్ గారు వదిలేటట్టే లేదు. ఎట్లా అయిపోయింది వ్యవహారం అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఆయన నోరు ఆగదు. మైక్ పట్టుకున్నాడు అంటే ప్రతిపక్షంలో ఎంత పెద్ద నాయకులైనా సరే, ఎంత గొప్ప ప్రజలైనా సరే వాళ్ళని ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు తిట్టేస్తూ ఉంటాడు. ఇదే తరహా స్టైల్ని బీహార్లో కూడా చేయడం జరిగింది. ఆ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి మాట్లాడిన ముచ్చటకి ఇప్పటి వరకు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేస్తున్నాడు ప్రశాంత్ కిషోర్ గారు. నేను రేవంత్ రెడ్డికి అసలు రేవంత్ రెడ్డి ఓకాతేంది, రేవంత్ రెడ్డి ఎవరు, ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన ఒక దొంగ అని, అతను పార్టీ ప్లేటు ఫిరాయించిన మనిషి అని, ఏ ఒక్క పార్టీలో కూడా నిలకడగా నిలబడని మనిషి అని, ఈ విధంగా నానా రకాలుగా ప్రశాంత్ కిషోర్ గారు టైమ్స్ now అనే దాంట్లో ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అందులో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి అసలు రేవంత్ రెడ్డి గారి యొక్క ఓకాతేంది, ఏం పెద్ద నాయకుడా, ఏం ఉద్యమకారుడా, నేను ఈరోజు చెప్తున్నా, ఈ యొక్క ఇంటర్వ్యూ సాక్షిగా చెప్తున్నా, నేను తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి మరి ఇరవై ఇరవై ఎనిమిదే కావచ్చు, ఇరవై ఇరవై తొమ్మిదే కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఆ రోజు రేవంత్ రెడ్డికి అగెనెస్ట్గా నేను ప్రతి ఒక్క వాడ వాడ గల్లీ గల్లీ తిరిగి రేవంత్ రెడ్డిని ఓడించే ప్రయత్నం చేస్తాను అనుకుంటూ ప్రశాంత్ కిషోర్ గారు చెప్పడం జరిగింది.
रेवंत रेड्डी क्या औकात है? रेवंत रेड्डी वहां पर थे पहले, सुन तो लीजिए।
एम के स्टालिन,
रेवंत रेड्डी जो है ये पहले भाजपा में थे, टी डी पी में, फिर कांग्रेस में आए, अध्यक्ष बने।
వినండి వినండి.
अध्यक्ष बना तो हमारे यहाँ के दरबार लगाते थे कि भैया हमारी मदद कीजिए तेलंगाना में। एक बार नहीं, दो बार नहीं, तीन बार आके दिल्ली हम हमसे रिक्वेस्ट करने, हमने मदद नहीं की, लेकिन वो अपने से बन गए हैं। अभी जुमा जुमा पहली बार मुख्यमंत्री बने हैं। इसकी हिम्मत है, कहता है कि बिहार के लोगों का डी एन ए तेलंगाना के लोगों से खराब है। खराब है तो अगली बार चुनाव होगा तो तुमसे मिलेंगे तेलंगाना में, तब पता चलेगा कि किसका खराब है किसका अच्छा है। हम डरते नहीं किसी से, कैमरे पे कह रहे हैं इनको, इनको जितना दम है ना ये लगा दें दम।
राहुल गांधी से भी नहीं।
अरे राहुल गांधी कौन पूछता है, हम किसी से नहीं डरते, हम पैदा ही नहीं हुए डरने के लिए। ये जो लोग बिहार के लोगों को गाली दे रहे हैं, ये समझ ये समझ ले, अगर है हिम्मत तो बोल के दिखा दें इस बार रेवंत रेड्डी। पूरी ताकत लगाकर उनको हरवाएंगे, वहां पर जीत नहीं पाएंगे उनको, उनके राहुल गांधी ना बचा पाएंगे, कोई नहीं बचा पाएगा उनको आंध्रा में, तेल, तेलंगाना में। बिहार के लोगों को गाली दोगे और वहां पर राजनीति करोगे। हम गाली दे रहे हैं किसी को? बिहार के लोगों ने तुम्हारा खेत काटा है, क्या गाली दे रहे हो बिहार के लोगों को? और गाली दोगे तुम यहाँ के घूमोगे, यहाँ घूमोगे तो हम यहीं रुकने वाले नहीं, तुम्हारे तेलंगाना में आकर तुमको हराएंगे, हराने में पूरी ताकत लगाएंगे। और लोगों को पता है कि हम कर सकते हैं, बाप बाप करेंगे।
ప్రశాంత్ కిషోర్ గారు మాట్లాడిన ముచ్చట్ల నాకు నిజంగా మేము భయపడడానికి పుట్టలేదు, ఎవడబ్బకు కూడా మేము భయపడం. బీహారీ అంటే రేవంత్ రెడ్డి అన్నట్టు కాదు, మేం తలుచుకుంటే, మేం గనక పూర్తి స్థాయిలో మనసు పెట్టి తెలంగాణలో తిరిగితే రాబోయే రోజు రేవంత్ రెడ్డిని ఎవ్వరు కాపాడలేరు, ఎవ్వరు కూడా కాపాడలేరు. అది బీజేపీ నరేంద్ర మోడీ అయినా, కాంగ్రెస్ రాహుల్ గాంధీ అయినా, ఆంధ్ర సిబిఎన్ నాయుడు అయినా ఎవ్వరు కూడా ఆయనను కాపాడలేరు. మేము ఆ విధంగా మేము మనసు పెట్టి ప్రచారాలు చేస్తే అది వేరుంటుంది. బీహార్ వాళ్ళు ఏమైనా మీ ఊర్లోకి వచ్చి మీ పంట పొలాల్లో చేను కోసిర్రా, లేకుంటే మీ పంటలు గిట్లా కోసిర్రా, మీ పత్తి చేను పీక్కొని పోయారనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. థింక్ వన్ అంటే నాకు ఏమనిపించిందంటే ఒక్కటి ఒక్కటి ఆలోచిస్తే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర పరువును తీయడానికే అధికారంలోకి వచ్చినట్టుంది నాకు మొత్తం చూస్తూ ఉంటే. ఏమంటున్నాడు, నోరు అదుపులు అసలు ఏ ఓకాతుంది రేవంత్ రెడ్డికి బీహార్ గురించి మాట్లాడడానికి? నీకేం అవసరం ప్రజల యొక్క డిఎన్ఏలో మా యొక్క ఈ తీరైన ఇది ఉందనుకుని మాట్లాడాల్సిన అవసరం నీకే వచ్చింది అనుకుంటూ ప్రశాంత్ కిషోర్ గారు ఆయన స్మూత్గా మాట్లాడుతున్నా కూడా ఒక్కొక్క వర్డు చాలా పవర్ఫుల్గా ఉంది. అయితే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు భారత రాష్ట్ర సమితి అని ఒకటి ప్రకటించి భారతదేశాన్ని ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ పరిపాలిస్తూ ఉన్నాడో దానికి వంద రెట్లుగా పరిపాలిస్తామనే ఆలోచనతోటి కేసీఆర్ గారు ఇరు రాష్ట్రాల ఒప్పందాలతోటి, ఇరు రాష్ట్రాల సపోర్ట్ తోటి భారత రాష్ట్ర సమితి అనే పార్టీని ఏర్పాటు చేశాడు. ఎక్కడ కూడా ఎవరితో లొల్లు పెట్టుకోలేదు. సో రేవంత్ రెడ్డి జస్ట్ ఒక ప్రచారానికి వెళ్ళిండు అంతే. ఆ ప్రచారంలో వచ్చిన ముచ్చట్లు ఈరోజు తెలంగాణ ఆత్మ గౌరవాలని ఈరోజు భూస్థాపితం చేసేసిండు. తెలంగాణ అనేది ఒక అద్భుతం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా అద్భుతంగా ఉండే తెలంగాణ. తెలంగాణ గురించి మాట్లాడుకోవాలంటే ఒక బతుకమ్మ, తెలంగాణ గురించి ఒక మాట్లాడుకోవాలంటే ఒక పల్లెటూరు, తెలంగాణ గురించి మాట్లాడుకోవాలంటే ఉద్యమాల గడ్స్, ఈ విధంగా ప్రతి రాష్ట్రం వాళ్ళు మాట్లాడుకున్నారు. కానీ ఎప్పుడు ఏ రోజైతే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించాడో ఆ రోజు తెలంగాణ రాష్ట్ర కీర్తి, తెలంగాణ రాష్ట్రం యొక్క గొప్పదనం, తెలంగాణ రాష్ట్రం యొక్క సంస్కృతిని ఈరోజు నేలమట్టం చేశాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఎన్ని రోజులుగా కార్యకర్తల్ని చక్కగా చూసుకుంటలేడు, నియోజకవర్గ ప్రజల్ని కూడా చక్కగా చూసుకుంటలేడు, ఆ తర్వాత రాష్ట్ర ప్రజల్ని కూడా చక్కగా చూసుకుంటలేడు. ఈరోజు మంత్రుల్ని, ఎమ్మెల్యేని కూడా ఎవరిని కూడా చక్కగా చూసుకోకుండా తన కడుపే నింపుకునే దిశగా రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి పనిచేస్తూ ఉన్నాడు. అయినా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగులు వ్యతిరేకతే, చిరు వ్యాపారులు వ్యతిరేకతే, ఉద్యోగస్తులు వ్యతిరేకత, పోలీసుల వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఇటు ప్రజలు అందరూ వ్యతిరేకత, బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకత. అయితే ఇన్ని వ్యతిరేకత కొన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చి మన అందరం కలిసి కూల్చేద్దాం అనుకున్నారు. బట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కూల్చడానికి పరాయి రాష్ట్రం వారు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి తోడుగా ఉండేటట్టున్నారు. ఇక్కడ ఈ విషయాన్ని చూసుకుంటే ఈ యొక్క అరాచక పాలనని ఎట్లా చేసైనా దించాలి. తెలంగాణ రేవంత్ రెడ్డిని నేను చెప్తున్నా, ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా అతన్ని రక్షించలేరు. నేను తెలంగాణలోకి వచ్చి ప్రచారం చేసి రేవంత్ రెడ్డికి ఓటమి నా చేతులారా నా కండ్లారా చూసి చేసే పోతా అనుకుంటూ ప్రశాంత్ కిషోర్ గారు మాట్లాడడం జరిగింది. ఇదా మన నాయకుడు, ఇదా మన ముఖ్యమంత్రి. ఇరవై రెండు నెలల్లో తీసుకొచ్చిన గొప్ప మార్పు ఇదేనా అని అడుగుతున్నా. ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర గౌరవాలను, తెలంగాణ రాష్ట్ర కీర్తిని ఎక్కడి వరకు తీసుకుపోయిండు? ఈరోజు కేసీఆర్ మించి అభివృద్ధి చేస్తా అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మొత్తానికి ముంచి వాళ్ళ ఆశల్ని అడియాసలు చేసి ఈరోజు నువ్వు చేస్తున్నది ఏందని అడుగుతున్నా. రాష్ట్రాన్ని ఎట్లాగో పరిపాలించడం నీకు చేత కాదు, ఉన్న భూములను అమ్ముకునుడు, కబ్జాలు దందాలు చేసుడు తప్ప రాష్ట్ర ప్రజల్ని పరిపాలించడం ఎట్లాగో తెలియదు. తెలియనప్పుడు చక్కగా కూర్చొని ఉంటే అయిపోద్ది. పక్క రాష్ట్రాలతో మీకేందో నాకు అర్థం కాదు. మీరు పక్క రాష్ట్రాల్లో ఎన్నికలైతే మీకెందుకు ఉబ్బాగదో ఇప్పటివరకు నాకు అర్థం కాదు. విచిత్రమైన మనసు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకనే ప్రజలకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఓడియడానికి మరో రాష్ట్రమే తోడైంది. గుర్తుపెట్టుకోండి, రేవంత్ రెడ్డిని ఓడి ఉంచడానికి మరో రాష్ట్రమే తెలంగాణ రాష్ట్ర ప్రజలతోటి ఏకమవడానికి సిద్ధంగా ఉంది. గది రేవంత్ రెడ్డి గారి యొక్క నోటితో వచ్చే ఘనత.